ఏపీలో ఎన్నికల వేడి ఇంకా చల్లారడం లేదు. ఎలక్షన్ అయిపోయినా పార్టీల మధ్య వైరానికి తెరపడట్లేదు. టీడీపీ వైసీపీ పార్టీలు నువ్వా నేనా అంటూ సవాలు ప్రతి సవాలుకు దిగుతున్నారు. పల్నాడు జిల్లా గురజాల, మాచర్ల, నరసరావుపేటలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు పోలీసులు. టీడీపీ వైసీపీ అభ్యర్థులు అరవింద్ బాబు, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డిలను హౌస్ అరెస్ట్ చేశారు. మాచర్లలో అడుగడుగునా పహారా పెంచి గస్తీ కాస్తున్నారు భద్రతా బలగాలు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి, ఆయన సోదరుడు హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు తాడిపత్రిలోనూ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆ ప్రాంత టీడీపీ వైసీపీ నేతలు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిని అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలించారు. ఏపీలో ఉద్రిక్త ప్రాంతాలు వారు వేరే ప్రదేశాలకి వెళ్లకుండా, వేరే ప్రాంతాల వారు అక్కడికి రాకుండా ఆంక్షలు విధించారు.
ఏం లేదు, వీళ్ళు తప్పు ఏం చేశారంటే
ఏపీలో ఎన్నికల వేడి ఇంకా చల్లారడం లేదు. ఎలక్షన్స్ అయిపోయినా పార్టీల మధ్య వైరానికి తెరపడట్లేదు. టీడీపీ వైసీపీ పార్టీలు నువ్వా నేనా అంటూ సవాళ్లు ప్రతి సవాలుకు దిగుతున్నారు. పల్నాడు జిల్లా గురజాల, మాచర్ల, నరసరావుపేటలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు పోలీసులు. టీడీపీ వైసీపీ అభ్యర్థులు అరవింద్ బాబు, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డిలను హౌస్ అరెస్ట్ చేశారు. మాచర్లలో అడుగడుగునా పహారా పెంచి గస్తీ కాస్తున్నాయి భద్రతా బలగాలు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి, ఆయన సోదరుడు హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు తాడిపత్రిలోనూ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆ ప్రాంత టీడీపీ వైసీపీ నేతలు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిని అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలించారు. ఏపీలో ఉద్రిక్త ప్రాంతాల వారు వేరే ప్రదేశాలకు వెళ్లకుండా, వేరే ప్రాంతాల వారు అక్కడికి రాకుండా ఆంక్షలు విధించింది ఈసీ.